Nellore నగరంలోని ఐదవ డివిజన్ నూట ముప్పైవ బూత్లోని వైకుంఠపురం గిరిజన ప్రజలకు ఆధార్ నమోదు కార్యక్రమాన్ని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ Tallapaka Anuradha పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనురాధ మాట్లాడుతూ నెల్లూరు ఐదవ డివిజన్ వైకుంఠపురం గిరిజనులకు ఆధార్ కార్డులు నమోదు చేయడానికి డివిజన్లోనే నమోదు కేంద్రాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. ఆధార్ కార్డు లేకుంటే సంక్షేమ పథకాలు పొందలేరని, అందుకే గిరిజనులకు ఆధార్ నమోదు చేస్తున్నామని ఆమె తెలిపారు. అనంతరం డివిజన్ క్లస్టర్ ఇన్ఛార్జీలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు కూలీ గంగాధర్, ఐదు ఆరు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి శశికుమార్, దర్శి ప్రసాద్, రోసిరెడ్డి, కాకాని వెంకటేశ్వర్లు, సోగా రంగయ్య, సునీల్, రవితేజ, హేమంత్, భవానీ, అఖిల, కుమార్ మరియు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పిల్లలకి బియ్యం ఎంత ఇస్తున్నారు ఇప్పుడు? సంతోషమా? నమస్కారాలు. ఈరోజు ఐదో డివిజన్లో వైకుంఠపురం ఎస్టీ కాలనీలో ఏదైతే ఈ కాలనీలో చాలా మందికి ఆధార్ లేదు, దీన్ని ఎన్నికల సమయంలో మంత్రి నారాయణ గారు దృష్టికి తీసుకురావడం, ప్రజలందరూ ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులందరూ చెప్పడం మేరకు దీని మీద అందరూ ఇంటికి వెళ్ళి సర్వే చేయడం, సర్వే చేసిన తర్వాత ఎంతమందికి ఆధార్ లేదు అని గుర్తించి వాళ్ళందరికి కూడా ఈరోజు ఆధార్ క్యాంప్ ఏర్పాటు చేసి ఇక్కడ ఆధార్ ఇప్పటికిప్పుడే ఇచ్చి ఇవ్వడం, వాళ్ళ చేతులకి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనం గమనిస్తే ఇక్కడున్న పేదవాళ్ళు నిరంతరం పనులకు పోతూ వాళ్ళ జీవన ఉపాధి గడుపు గడుపుకునేవాళ్ళు. కానీ వీళ్ళకి ఆధార్ ఎక్కడ తెచ్చుకోవాలా, ఎలా తెచ్చుకోవాలా, ఎన్నిసార్లు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా మాకు ఆధార్ రాలేదని వాళ్ళ పనులు కూడా వదులుకొని వాళ్ళు ఆఫీస్ చుట్టూ తిరిగిన రోజులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో కూడా చాలాసార్లు తిరిగారు, కానీ వాళ్ళకి ఆధార్ ఇచ్చే పరిస్థితి లేదు. దీన్ని గుర్తించిన నారాయణ సార్ దీన్ని ఇమీడియట్ గా టేకప్ చేయమని చెప్తే నేను అదేవిధంగా ప్రెసిడెంట్, క్లస్టర్ ఇన్ఛార్జ్ అందరం కలిసి దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. దాదాపు ఒక పదిహేను రోజుల్లో దీని మీద పూర్తిగా అధ్యయనం చేసుకొని ఇక్కడ ఉన్న ఎంతమందికి ఈ ఆధార్ లేదని గుర్తించి దాదాపు యాభై అరవై మందికి పిల్లలకి ముఖ్యంగా ఆధార్ లేదు. పిల్లలకి ఈరోజు ఆధార్ లేకపోతే స్కూల్లో చదువుకునే పరిస్థితి లేదు. ఆధార్ లేకపోతే సంక్షేమ పథకాలు రావు, ఆధార్ లేకపోతే బియ్యం ఇవ్వరు. సో ఇలాంటి పరిస్థితుల్లో వీటిని అన్నిటి కూడా ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు అందరూ కూడా ఎంఆర్ ఆఫీస్ చుట్టూ, విఆర్ చుట్టూ తిరిగి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనందరం గమనిస్తే వాళ్ళని ఎంఆర్ ఆఫీస్ దగ్గరే ఇస్తారు మామూలుగా ఆధార్ సెంటర్, కానీ నారాయణ గారి సహకారంతో ఇక్కడికే సెంటర్ ఏర్పాటు చేసి ఇంకా బయటికి వెళ్లకుండా ఇక్కడి నుంచే వాళ్ళకి ఇమీడియట్ గా ఆధార్ ఇచ్చే పరిస్థితిని తీసుకురావడం మా మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు తాలూరు శశికుమార్, ఐదు ఆరు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జిని. ఐదో డివిజన్ వైకుంఠపురంలో మా గిరిజనులు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి ఆధార్ కార్డులు లేవని ఎక్కువ సమస్యగా ఉండింది. ఈ సమస్యని మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ దృష్టికి, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మన తాళ్లపాక అనురాధక్క గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. వెంటనే తాళ్లపాక అనురాధక్క గారు స్పందించి దీన్ని మన ఎంఆర్ఓ సార్ దృష్టికి తీసుకుని వెళ్ళి ఇక్కడ ఈ రోజు ఆధార్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము అడగంగానే మాకు ఈ సహాయం చేసిన దానికి మీడియా ముఖంగా నారాయణ సార్కి, మన తాళ్లపాక అనురాధక్క గారికి మేము శుభాక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు ఐదో డివిజన్లోని వైకుంఠపురం గిరిజన కాలనీలో ఎన్నో రోజుల నుంచి, నాకు తెలిసి కొన్ని సంవత్సరాల నుంచి కూడా వీళ్ళకి ఆధార్ కార్డులు లేకుండా ఎవరు చెప్పుకోలేని విధంగా, అంటే దాన్ని గుర్తించి ఇక్కడ స్థానికులు, మన స్థానిక టీడీపీ నాయకులు శశికుమారు తిరిగి నారాయణ సార్ సహకారంతో మా తాళ్లపాక అనురాధ కృషితో మాకు ఈరోజు వైకుంఠపురంలోని మన గిరిజనులకి ఆధార్ ఆధార్ కేంద్రం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఇక్కడే, వాళ్ళు ఎక్కడికి పోకుండా ఇక్కడే ఇక్కడ దగ్గర వాళ్ళ దగ్గరికే వచ్చి ఆధార్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు అన్ని సహకరించిన మా తాళ్లపాక అనురాధ గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.